అమెరికాలో స్టూడెంట్ వీసా, H-1B visa ఫీజులపైన ఆ దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కాస్తంత కనికరించినట్టున్నారు. H-1B visa fee విషయంపైన స్పష్టత ఇచ్చారు. ఇప్పుడు అమెరికాలో ఇప్పటికే చదువుతున్నటువంటి విదేశీ విద్యార్థులకు H-1B వీసాపై ఉద్యోగాలు చేస్తున్నటువంటి వారికి $1,00,000 ఫీజు నిబంధన వర్తించదని ప్రకటించారు. వీసా ఫీజు చెల్లింపుల విషయంపైన అమెరికా పౌరసత్వం వలస సేవల సర్వీస్ కీలక ప్రకటన చేసింది. అయితే H-1B visa కోసం పెంచినటువంటి $1,00,000 ఫీజు దేశం బయట నుంచి వచ్చినటువంటి కొత్తగా వచ్చేటటువంటి వారికి మాత్రమే ఇది వర్తిస్తుంది. ఇంతకు ముందు చదువుకున్నటువంటి విద్యార్థులు, అక్కడ ఉండి ఉద్యోగం చేసేటటువంటి వాళ్ళకి ఇది వర్తించదు అని ఆయన ఇప్పుడు తీపి కబురు చెప్పినటువంటి పరిస్థితి. అయితే దశాబ్దాలుగా భారతీయ కుటుంబాలు తమ పిల్లలు అమెరికా విశ్వవిద్యాలయంలో డిగ్రీలు సాధించాలని కలలు కనేవి, దానికోసం ఏళ్ల తరబడి రూపాయి రూపాయి కూడబెట్టుకుని పోగేసేవి, అలాగే కొన్ని సందర్భాల్లో అప్పులు చేసేవి, ఆ ఖర్చును భవిష్యత్తుకు పెట్టుబడిగా భావించేవారు. అయితే ఇప్పుడు ఆ నమ్మకానికి అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రభుత్వం పెద్ద షాక్ ఇచ్చింది. ఇప్పుడు వారిని మరలా ఆ ఫీజు నుంచి విముక్తి చేసింది అని చెప్తున్నటువంటిది. మరి ఇది ఒక విధంగా తీపి కబురు అని చెప్పాలి. గత ఏడాదితో పోలిస్తే ఇప్పుడు 40%, 45% వరకు కూడా అమెరికా వెళ్ళేటటువంటి విద్యార్థులు తగ్గిపోయారంటే ఆశ్చర్యపడాల్సినటువంటి అవసరం లేదు. ఇప్పుడు భారతీయత విద్యల్లోనే ఎక్కువగా మోజు చూపిస్తున్నటువంటిది, భారత విద్య కోర్సుల్లోనే ఎక్కువగా ఇంజనీరింగ్ కావచ్చు, ఇట్లాగా పీజీలు ఇట్లాంటివి కావచ్చు, చదువుకునేటటువంటి మోజు మొగ్గు చూపిస్తున్నటువంటి విషయము. కానీ అయినప్పటికీ కూడా ఇప్పుడు అమెరికాలో అక్కడ చదువుకునేటటువంటి వాళ్ళకి, అక్కడ ఉద్యోగం చేసుకునేటటువంటి వాళ్ళు, వీసా మీద ఉన్నటువంటి వాళ్ళకైతే ఈ ఫీజు నుంచి విముక్తి కలిగించారు, కనికరించినట్టు ఉన్నారు అని చెప్పుకుంటున్నటువంటిది. నమస్తే.